చూడు శరణ్య, నువ్వు విడాకుల పేపర్స్ మీద సంతకం చేయకూడదు, నువ్వు దర్శన్ కలకాలం సంతోషంగా ఉండాలి అని ఆనంద చెప్తూ ఉంటే, లేదత్తయ్య గారు ఆయనకి తో ఉండటం కలిసి జీవించడం ఇష్టం లేదు కాబట్టి సంతకం చేసేస్తాను అత్తయ్య గారు అని ఎంత చెప్తున్నా కూడా శరణ్య వినకుండా సంతకం చేస్తానని మొండికేస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద, అస్సలు నువ్వు అత్తారింట్లో ఇలా పడి ఏడుస్తూ ఉండటానికి కారణం ఎవరో తెలుసా అని ఆనంద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు, ఆయనే కదా అని, ఆయన ఇంట్లో నుంచి వెళ్ళమంటేనే కదా వచ్చేసింది అని శరణ్య ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. కాదు, ఇందుకు కారణం దర్శన్ కాదు, ఒక్కసారి ఈ లెటర్ చూడు అని ఆనంద లెటర్ని చూపిస్తూ ఉంటుంది. లెటర్ రాసింది ఎవరో తెలుసా అని ఆనంద ప్రశ్నించడంతో ఇంకెవరు అత్తయ్య గారు, ఆయనే కదా అని శరణ్య అంటుంది. కాదు అని ఆనంద భైరవి చెప్పడంతో, ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, లెటర్ రాసింది ఆయన కాదా, మరి ఇంకెవరు అత్తయ్య గారు అని శరణ్య అంటే, నువ్వు ఎంతో ఇష్టపడుతున్నా సొంత అక్క అని ఫీల్ అవుతున్నా నీ అక్క అనన్యనే కుట్రంతా చేసింది, ఇది అనన్య హ్యాండ్ రైటింగ్ అని చూపిస్తూ ఉంటుంది. ఏంటి ఇది అక్క అనన్య హ్యాండ్ రైటింగ్గా నమ్మలేకపోతున్నాను అని శరణ్య అంటుంది. ఇదిగో లెటర్ చూడు అని అనన్య డైరీలో చించేసిన లెటర్ని పోల్చి చూపిస్తూ ఉంటుంది. ఇది అనన్య డైరీలో చించిన పేపర్, ఇది ఇది అనన్య రాసిన లెటర్. రెండు హ్యాండ్ రైటింగ్లు పోల్చి చూసుకో, రెండు ఒకేలా కనిపిస్తాయి. ఇప్పటికైనా నీకు అర్థమైందా, లెటర్ రాసింది దర్శన్ కాదు అనన్య అని అర్థమైందా? నీ కాపురం ఇలా కూలిపోవడానికి, నువ్వు అత్తారింటిని వదిలి ఇంటికి వచ్చి ఏడుస్తూ కూర్చోవడానికి కారణం నీ సొంత అక్క అనన్యనే అని ఆ రెండు లెటర్లని శరణ్య చేతిలో పెట్టేస్తుంది. ఇక శరణ్య చాలా షాకింగ్గా రెండు లెటర్లని పోల్చి చూసుకుంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, మీరు చెప్పింది నిజమే, ఇది అక్క అనన్య హ్యాండ్ రైటింగ్ అని శరణ్య కన్ఫర్మ్ చేసేస్తుంది. అంటే ఆయనతో కలిసి ఉండటం ఇష్టం లేక అనన్యక్కనే ఇలాంటి కుట్ర చేస్తుందా అని శరణ్య చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, ఇప్పటికైనా అర్థమైందా నీకు అనన్య కుట్ర, కాబట్టి ఇప్పటి నుంచి ఇద్దరం కూడా అనన్యని తిప్పికొట్టాలి అని అలా ఇద్దరు ఒక్కటైపోతారు. మరి ఇప్పుడు ఆనందకి తోడుగా శరణ్య కూడా తోడైపోయింది కాబట్టి అనన్యకు ఇంకా ఎలా చుక్కలు చూపించనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.